హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మూలా నక్షత్రం ఎలా వచ్చింది, ఆ రోజు చేయవలసిన పూజలు, నైవేద్యాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు విశ్వానికి ఇరవై ఏడు నక్షత్రాలను సృష్టించాడు. వాటిలో మూలా నక్షత్రానికి అధిపతిగా నివృత్తిదేవిని నియమించాడు. నివృత్తిదేవి అంటే చెడు, అశుభం, నాశనం మాత్రమే కాదు, అది చెడును మూలంతో సహా తొలగించే శక్తి కూడా. అందుకే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కష్టాలు పడినా చివరికి పెద్దవాళ్ళు అవుతారు. నవరాత్రుల్లో మూలా నక్షత్రం ప్రాముఖ్యత తెలుసుకుందాం. నవరాత్రులలో మూలా నక్షత్రం వస్తే అది అత్యంత పవిత్రమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈరోజు సరస్వతీదేవి రూపం జ్ఞానం ఇచ్చే తల్లిగా పూజిస్తాము. కొన్ని శాస్త్రాల ప్రకారం దేవి దుర్గాదేవి మూలా నక్షత్రం రోజున అవతరించింది అని చెప్పడం జరుగుతుంది. మూల నక్షత్రం అంటే మూల అంటే వేరు. ఇది పంతొమ్మిదవ నక్షత్రం. రాశి ధనస్సు, అధిపతి గ్రహం కేతు, ఆదిదేవత నివృత్తిదేవి. దక్షిణ దిశలో ఉన్న శక్తిని నాశనం చేయడమే కాదు, చెడు తొలగించి సత్యాన్ని వెలికి తీసే శక్తిగా చెప్పుకుంటాము. దీని అర్థం ఏమిటంటే వేరు వరకు వెళ్ళి కారణాన్ని కనుక్కోవటం. అందుకే ఈ నక్షత్రం వాళ్ళు లోతైన ఆలోచన, పరిశోధన, రహస్యాలను బట్టబయలు చేయటం లాంటివి చేస్తూ ఉంటారు. ఆ రోజున మనం ఏం చేయాలో చూద్దాం. ఉదయం స్నానం చేసి శుద్ధిగా పూజ గది సిద్ధం చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేయాలి. తర్వాత అమ్మవారిని పూజించాలి. దుర్గాదేవి లేదా సరస్వతీదేవికి కుంకుమ, పసుపు, పూలతో పూజ చేయాలి. నైవేద్యంగా పాలు, పాయసం వంటివి ఇస్తే చాలా మంచిది. ఈరోజు ఏదైనా మొక్క నాటితే లేదా వేరుకు పూజ చేస్తే అది చాలా శుభప్రదంగా చెప్పుకోవచ్చు. లలిత సహస్రనామం, దుర్గా సప్తశతి, సరస్వతి స్తోత్రాలు పారాయణం చేయటం చాలా మంచిది. మూల నక్షత్రం రోజున ఉపవాసం చేసి సాయంత్రం దీపారాధన చేస్తే గత జన్మ కష్టాలు కూడా తగ్గుతాయని శాస్త్రం చెబుతుంది. మూల నక్షత్రంలో పూజ ఫలితం తెలుసుకుందాం. చెడు శక్తులు, అడ్డంకులు తొలగిపోతాయి. విద్య, జ్ఞానం, సంపద పెరుగుతుంది. పితృదోషం, కేతుదోషం తగ్గుతుంది. ఇంట్లో శాంతి నెలకొంటుంది. మూల నక్షత్రం రోజు సరస్వతీదేవి పూజ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్ఞానం, విద్య, కళలు, వాక్చాతుర్యం, సంగీతంకు అధిష్టాన దేవతగా మనం సరస్వతీదేవిని కొలవచ్చు. ఆమెను విద్యా తల్లి, వాగ్దేవి, బ్రహ్మపత్ని అని కూడా పిలుస్తారు. వేదాల మూలం సరస్వతే. వేద పఠనం, సంగీతం, విద్య ఇవన్నీ ఆమె ఆశీర్వాదం వలన లభిస్తాయి.
బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించగా శబ్దం, వాక్యం, జ్ఞానం ఏమీ లేవు. అప్పుడు ఆయన తన శక్తిని తీసి సరస్వతిని సృష్టించాడు. ఆమె వచ్చిన వెంటనే వాక్కు, జ్ఞానం, శబ్దం, సంగీతం, కళలు విశ్వంలో వ్యాపించాయి. సరస్వతి పూజ చేయడానికి శుభ సమయాలు. శ్రీ పంచమి అత్యంత ముఖ్యమైన రోజుగా చెప్పుకోవచ్చును. మూలా నక్షత్రం రోజు కూడా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. నవరాత్రి మహాసరస్వతి ఆరాధన చేయడం మంచిది. విద్యార్థులు, కళాకారులు ప్రతి శుక్రవారం లేదా శుభముహూర్తంలో కూడా చేసుకోవచ్చు. పూజ గదిలో తెల్లని వస్త్రం వేసి దాని మీద సరస్వతి విగ్రహం ఉంచి పూజించాలి. పక్కనే వీణ, వాద్య పరికరాలు, పుస్తకాలు, పెన్ను, నోట్బుక్లు ఉంచుకోవాలి. శ్వేత పుష్పాలు, తెల్లని అక్షింతలు, తెల్లని వస్త్రాలు సిద్ధం చేసుకోవాలి. సరస్వతీదేవికి ఆసనం సమర్పణ చేయాలి. ఆజ్ఞం ఇవ్వాలి. ఆచమనం చేయాలి. గంధం, పుష్పం, నైవేద్యం సమర్పించాలి. బీజమంత్రం ఓం ఐం సరస్వత్యై నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేస్తే మంచిది. సరస్వతి అష్టోత్తర శతనామావళి చదవాలి. నూట ఎనిమిది పేర్లు చదివి అర్చన చేయాలి. సరస్వతి స్తోత్రం అంటే వాగ్దేవి స్తోత్రం, హంసగీతం, సరస్వతి వందన చేయాలి. ఒక్కో వీటిని ఒక్కోటిగా పఠిస్తూ ప్రతి పేరుకు ఒక పుష్పం సమర్పిస్తే చాలా మంచిది. సరస్వతి పూజ అంటే కేవలం పుస్తకాలను కుంకుమ పెట్టడం కాదు, అది జ్ఞాన వేరుకు పూజ చేయడం, మనలోని అజ్ఞానం తొలగిపోవటం, వాగ్దేవి మేధాశక్తి పెరగటంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులు చదువులో ఉత్తములు అవుతారు. కళాకారులు ప్రతిభావంతులు అవుతారు. గృహంలో శాంతి, సౌఖ్యం వస్తుంది. ఓకే అండి, thank you. ఈరోజు సరస్వతి దేవిని ఎంతగా పూజిస్తే అంత మనకి బాగుంటుంది. మన పిల్లలు విద్యలో ఏ కళలోనైనా గొప్ప విజయాన్ని సాధిస్తారు. ఓకే అండి, thank you.